AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆర్బీఎస్కే డ్రైవర్ పెండింగ్ వేతనాలు వెంటనే, ఆర్బీఎస్కే డ్రైవర్ పెండింగ్ బిల్లులు వెంటనే. పెండింగ్ ఏరియర్స్ ను, పెండింగ్ వేతనాల్ని ఇవ్వాలి. జీవో నెంబర్ అరవై ప్రకారం జీతాలు ఇవ్వాలి. జీవో నెంబర్ అరవై ప్రకారం జీతాలు. ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఏ జీవో ప్రకారం జీతం ఇస్తున్నారు అన్నట్టు అన్నటువంటి అంశాన్ని ఎన్హెచ్ఎం అధికారులు గ్రహించకపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే ఎన్హెచ్ఎం స్కీమ్ లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒక కనీస వేతనాల జీవో ఒకటి ఉంది, అవుట్సోర్సింగ్ జీవో ఒకటి ఉంది. వీళ్ళు కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, వీళ్లకు జీవో ప్రకారం జీతాలు ఇవ్వకుండా అసలు ఏ జీవో ఉందని చెప్పి పదివేల నాలుగు వందలకి ఈ రాష్ట్రంలో ఏ జీవో ఉంది? ఈ అధికారులు కనీసం గ్రహి- గ్రహించాలి, చెప్పాలి, ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఏ జీవో లేకుండా శ్రమ దోపిడీకి గురి చేయడం అనేది ఈ అధికారులు చూస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్రం మొత్తం వర్షం, మూడు రోజులుగా వర్షం పడుతుంది. ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నా కూడా ఉద్యోగులు దాదాపు వందలాదిగా ఉద్యోగులు ఇక్కడ కదిలి వచ్చి వచ్చిరంటే ఈ తీవ్రత ఎంత ఎంత ఉందో అధికారులు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కనీసం మేము అడుగుతున్నటువంటిది గొంతెమ్మ కోరికలు కాదు. యాక్చువల్ గా రావాలంటే వాళ్ళకు పద్దెనిమిది వేల పైబడి జీతం రావాల్సినటువంటి సందర్భం ఉంది ఇప్పుడు మినిమం వేజ్. కానీ అది కూడా లేకుండా పదిహేను వేల ఆరు వందలు అనేది జీవో నెంబర్ అరవై ప్రకారం మూడు సంవత్సరాల క్రితం తీసినటువంటి జీవో, ఆ జీవో ఇప్పటికి కూడా అందరికీ అమలు చేయకపోతే ఇన్ని సంవత్సరాల పోరాటాలకు ఫలితమే ఉంది. మరి అనేక పోరాటాలు చేసినాం, ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది, క్యాడర్ ఫిక్సేషన్ చేయండి, బేసిక్ వేతనం ఇవ్వండి అని చెప్పి అనేక సందర్భాలు చెప్తే ఇన్నిసార్లు చెప్పంగా కొద్ది మేరకు మాత్రం సవరణ సవరణ చేశారు. అప్పటికి కూడా మళ్ళా కొద్ది మందిని గాలికి వదిలేస్తే వీళ్ళు ఎట్లా బతకాలి? బతికేదే వాళ్ళు కింది స్థాయి ఉద్యోగులు, పేద పేద వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు, వాళ్ళు పనిచేస్తున్నటువంటి స- పనికి తగ్గటువంటి జీతం ఇవ్వకపోయినా అదే ఎంసీహెచ్ లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్స్ సెక్యూరిటీ గార్డుకు పదిహేను వేల ఆరు వందలు ఇస్తున్నటువంటి అధికారులు అదే ఎంసీహెచ్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఎన్హెచ్ఎం లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం పదివేల నాలుగు వందలు ఇవ్వడం ఏ రకమైనటువంటి న్యాయం వాళ్ళు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఎన్హెచ్ఎం లో పనిచేస్తున్న నాలుగో తరగతి ఉద్యోగుల సమాన పనికి సమాన వేతనం ఏమైనా సుప్రీంకోర్టు తీర్పు కనుక ఇంకా ఎక్కువ పద్దెనిమిది వేలు అడగట్లేదు. ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నెంబర్ అరవై ప్రకారం పదిహేను వేల ఆరు వందల జీతం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇందాకనే మన ఆర్బీఎస్కే డ్రైవర్స్ కమ్ ఓనర్ చెప్తా ఉన్నారు, ఆర్బీఎస్కే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ కు ఇంజక్షన్ పోతుందంటే, ప్రతి స్కూల్లో పిల్లగాడు ఆరోగ్యంగా ఉన్నాడంటే, ప్రతి స్కూల్లో టెస్టులు జరుగుతున్నాయంటే ఆర్బీఎస్కే ద్వారానే నడుస్తుంది. ఆర్బీఎస్కే లో ఉన్నటువంటి డాక్టర్, అక్కడ ఉన్న నర్సు ఎవరో కానీ నడుచుకుంటూ పోయి చేస్తున్నటువంటిది కాదు. వాళ్ళు డీజిల్ వేపించుకొని, పెట్రోల్ వేపించుకొని, లక్షలకి లక్షలు పెట్టి వెహికల్ తీసుకొని, వెహికల్ లోన్ లోన్లు కట్టుకుంటూ వాళ్ళు జీవనం గడుపుతా ఉంటే ఆ ఏడు నెలలుగా బిల్లులు ఇవ్వకపోతే వాళ్ళ ఏ రకమైనటువంటి బిల్లులు వాళ్ళు కడతారా? ఈఎంఐలు ఎవరు కట్టాలి? వాళ్ళ వెహికల్ గుంజుకోపోతే ఎవరు బాధ్యులు? కాబట్టి ప్రభుత్వం అధికారులు వెంటనే చొరవ తీసుకోవాలి. ఆర్బీఎస్కోలో పనిచేస్తున్న డ్రైవర్ కమ్ ఓనర్ ఓన్లీ జీతం అయితే ఎట్లా వాళ్ళకి బతుకుతున్నారు, కానీ వాళ్ళ ఇవ్వాల్సినటువంటి వెహికల్ వెహికల్ కిరాయిలు కూడా ఇవ్వకుండా నెలల తరబడి ఏడు నెలలుగా ఇవ్వకపోవడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ అంశాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. మేము మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ చేస్తాం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేస్తాం. ఇవ్వకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఒకవేళ కానీ బిల్లులు ఇవ్వకపోతే వాళ్ళకి నోటీస్ ఇస్తాం. మొత్తం ఆర్బీఎస్కే వెహికల్స్ మొత్తం ఆపి పని బంద్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుంది. దానికి బాధ్యత ఈ రాష్ట్రంలో ఎవరైనా పిల్లలకు ఆరోగ్యవంతకపోతే ఈ అధికారులే బాధ్యత తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో సమస్యలు పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా చెప్పినటువంటి మాట ప్రకారం ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వచ్చిందని చెప్తున్నటువంటి ఈ పాలకులు మరి నిన్న సాయంత్రం నుంచి ఒక్కొక్కరికి పది సార్లు ఇరవై సార్లు ఫోన్ చేసి మరి మీ యొక్క ఇళ్లన్నింటికి కూడా గాలించి మరి అరెస్ట్ చేసినటువంటి ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అన్ని అరెస్టులు చేసినా కానీ ఆ అరెస్టులను తప్పించుకొని ఒక పక్క ఎడతెరపుగా వస్తున్నటువంటి వర్షం ఏదైతే ఉందో ఆ వర్షాన్ని కూడా తప్పించుకొని మరి ఈ రోజు ఈ ధర్నాకి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ఏఐటీయూసీ రాష్ట్ర సమితి తరఫున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, మరి జూలై ఆరో తారీఖున ఇదే ప్రభుత్వం జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు నాడు ఒక జీవోను రిలీజ్ చేసింది. ఆ జీవోలో ఏముందయ్యా అంటే కనీస వేతనం ఏదైతే ఉందో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా వాళ్ళు నిర్ణయించారు. మరి పదిహేడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా నిర్ణయించేటువంటి జీవో ఇది ఇచ్చింది ఎవరంటే లేబర్ డిపార్ట్మెంట్ తెలంగాణ వారే మరి జూలై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగుని ఇచ్చారు. మరి మళ్ళీ మొన్న ఇచ్చేటువంటి పదకొండు వందల తొంభై నాలుగు తొంభై ఐదు జీవోల్లో ఏమి ఇచ్చారు? మనకు సంబంధించినటువంటి ఎవరైతే వర్కర్స్ ఉన్నారో ముఖ్యంగా కాంటింజెంట్ వర్కర్స్, అదేవిధంగా సెక్యూరిటీ, ఇంకా మిగిలినటువంటి పేషెంట్ కేర్ కానివ్వండి, ఇంకా మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి మరి వేతనాల్లో పదకొండు పదివేల తొమ్మిది వందల రూపాయలు ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసమో మీరు ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఎంసీహెచ్ లో కానివ్వండి, లేదా డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కానివ్వండి, లేదా డిఎంఈలో పనిచేసేటువంటి సెక్యూరిటీ గారికి ఇచ్చేటువంటి వేతనం కూడా ఈ కాంటింజెంట్ వర్కర్స్ కి ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఇంకోటి, ఎవరైతే కింది స్థాయిలో అదేవిధంగా నాలుగో తరగతి ఉద్యోగులుగా ఉన్నటువంటి మనం ఎవరైతే ఉన్నామో మనం చేస్తేనే హాస్పిటల్ పరిశుభ్రంగా ఉంటుంది. ఈ రోజు మనం పోతేనే హాస్పిటల్ తెరుచుకునే పరిస్థితి ఉంది. మనం పోయి ఊపితేనే మరి డాక్టర్ గారు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మనం మంచినీళ్ళు పెడితేనే ఎవరైనా తాగేటువంటి పరిస్థితి ఉంది. కింది స్థాయి వాళ్ళని అంత చులకనగా చూస్తే ఈ ప్రభుత్వానికి ఈ అధికారులకు తెలియజెప్తున్నాం, వెయ్యి మంది ఉన్నటువంటి మిమ్మల్ని చూస్తే గడగడలాడిపోయి పది పది సార్లు ఫోన్ చేసి మరి రాకుండా అరెస్ట్ చేశారు. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ వెయ్యి మంది మరి వీళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతోటి పదివేల మందితోటి మరొకసారి ఈ ఆఫీస్ ముట్టడి చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు మరొకసారి పునరాలోచన చేయండి. ఖచ్చితంగా వీళ్ళకి పెంచాల్సినటువంటి జీతం ఏదైతే ఉందో పెంచాలని చెప్పేసి అని, పెంచేదాకా ఏఐటీయూసీ నిద్రపోదని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి వాళ్ళే ఆ ఎవరైతే ఆర్బీఎస్కే వాళ్ళు ఉన్నారో వాళ్ళే వెహికల్ కొనుక్కుంటారు, వాళ్ళే డీజిల్ పోసుకుంటారు, మరి అదేవిధంగా వాళ్ళే డ్రైవర్లు పెట్టుకుంటారు, ఈఎంఐ కట్టుకుంటారు. మరి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఎక్స్పెండిచర్ పెట్టుకున్న తర్వాత నెల తర్వాతనో నెల పదిహేను రోజుల తర్వాతనో మరి వాళ్ళకి బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు ఎనిమిది నెలల తొమ్మిది నెలల బిల్లు రాకపోతే మరి వాళ్ళ డీజిల్ ఎక్కడి నుంచి కొనుక్కోవాలి, మరి వాళ్ళ ఈఎంఐ ఏ విధంగా కట్టాలి, వాళ్ళ కుటుంబాన్ని కుటుంబ సభ్యులను ఏ విధంగా సంరక్షించుకోవాలి, ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు మీకు వీళ్ళకి మూడు నెలలు రాకపోయినా కానీ వీళ్ళు కంటిన్యూషన్ గా మరి ప్రజల కోసం మరి విద్యార్థుల కోసం వీరు కంటిన్యూ చేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో మరి వీళ్ళకి సంబంధించినటువంటి బిల్స్ కూడా రిలీజ్ చేయకపోతే మూడు వందల వాహనాలను తీసుకొచ్చి హైదరాబాద్ లో మరి పెద్ద ర్యాలీ చేయండి. ఖచ్చితంగా వీళ్ళకి పెంచాల్సినటువంటి జీతం ఏదైతే ఉందో పెంచాలని చెప్పేసి అని, పెంచేదాకా ఏఐటీయూసీ నిద్రపోదని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి వాళ్ళే ఆ ఎవరైతే ఆర్బీఎస్కే వాళ్ళు ఉన్నారో వాళ్ళే వెహికల్ కొనుక్కుంటారు, వాళ్ళే డీజిల్ పోసుకుంటారు, మరి అదేవిధంగా వాళ్ళే డ్రైవర్లు పెట్టుకుంటారు, ఈఎంఐ కట్టుకుంటారు. మరి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఎక్స్పెండిచర్ పెట్టుకున్న తర్వాత నెల తర్వాతనో నెల పదిహేను రోజుల తర్వాతనో మరి వాళ్ళకి బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు ఎనిమిది నెలల తొమ్మిది నెలల బిల్లు రాకపోతే మరి వాళ్ళ డీజిల్ ఎక్కడి నుంచి కొనుక్కోవాలి, మరి వాళ్ళ ఈఎంఐ ఏ విధంగా కట్టాలి, వాళ్ళ కుటుంబాన్ని కుటుంబ సభ్యులను ఏ విధంగా సంరక్షించుకోవాలి, ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు మీకు వీళ్ళకి మూడు నెలలు రాకపోయినా కానీ వీళ్ళు కంటిన్యూషన్ గా మరి ప్రజల కోసం మరి విద్యార్థుల కోసం వీరు కంటిన్యూ చేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో మరి వీళ్ళకి సంబంధించినటువంటి బిల్స్ కూడా రిలీజ్ చేయకపోతే మూడు వందల వాహనాలను తీసుకొచ్చి హైదరాబాద్ లో మరి పెద్ద ర్యాలీ చేసేటువంటి ఏర్పాటు కూడా చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎన్నో కష్ట నష్టాలు వచ్చి శ్రమార్చి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లకు అదేవిధంగా అన్న తమ్ములకు ఏఐటీయూసీ రాష్ట్ర సమితి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం మిత్రులారా.
రామాంజనేయులు.
ఈరోజు నేషనల్ హెల్త్ మిషన్ లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కాంటింజెంట్ వర్కర్ అంటే ఇప్పుడు ఇది central government scheme, state government scheme తగ్గట్టు మన కాంటింజెంట్ వర్కర్స్ అంటే నాలుగో తరగతి ఉద్యోగులు. అంటే వీళ్ళు ఏం చేశారు, సపోర్టింగ్ స్టాఫ్ అని డివైడ్ చేసి ఎట్లా అంటే కంటింజెంట్ వర్కర్ మళ్ళా సపో సెక్యూరిటీ స్టాఫ్, శానిటేషన్ వర్కర్ అని డివైడ్ చేసి ఇప్పుడు మనం మనం అందరం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయ్యాం, ముప్పై మూడు జిల్లాల నుంచి ప్రతి ఒక్క దవాఖానా అంటే బస్తీ దవాఖానా నుంచి ఏ ఒక్క దవాఖానా నుంచి అందరూ వచ్చి ఇక్కడ మనము కమిషనర్ గారికి విన్నపిస్తున్నాం ఏంటంటే, మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం ఏంటంటే, వీళ్ళకి అరవై జీవో రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జీవో ఇంప్లిమెంట్ చేస్తలేరు. మేము మన స్టేట్ నాయకత్వం ఎన్నోసార్లు విన్నపించాం, వీళ్ళకి రావాల్సిన జీవో అరవై ప్రకారం పదిహేను వేల ఆరు వందలు ఇవ్వాలని చెప్పి మేము ఎన్నో పోరాటాలు చేస్తాం. కానీ గత గత వారంలో వచ్చిన జీవో ప్రకారం వీళ్ళకి అరవై నాలుగు జీవో ప్రకారం కంటిన్యూయన్ వర్కర్ లాగా పెట్టి వాళ్ళకి పదివేల నాలుగు వందలు ఇస్తారు. అంటే ఇప్పుడు ఇది ఎక్కడ పోతుందో అర్థమైతలేదు. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ పదకొండు వేలు జీతం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, పదివేల ఐదు వందలు జీతం తీసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి ఎనిమిది వేలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు తగ్గించి వంద రూపాయలు తగ్గించి ఇస్తారా? మేము ఇది కాదు మేము అడిగింది. మేమేమన్నది అంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి అడిగాం. అది ఇంప్లిమెంట్ చేయట్లేదు. లేకుండా గవర్నమెంట్ ఇచ్చిన రెండు వేల ఇరవై ఒకటిలో అరవై జీవో ఇచ్చింది, దాన్ని పదిహేను వేల ఆరు వందలు వీళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో ముప్పై మూడు జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి దవాఖాన్లు అన్ని సెక్యూరిటీ స్టాఫ్ తాళాలు ఓపెన్ చేయాలంటే వీళ్ళే, ఊడవాలంటే వీళ్ళే, వాటర్ పెట్టాలి మెడికల్ ఆఫీసర్కి, ఏ పని చేయాలా మెడిసిన్ తీసి పక్కకు పెట్టాలన్నా ఇలాంటి ఉద్యోగులే. నాలుగో తరగతి ఉద్యోగులు బలహీన వర్గాలు, బలుగు బలహీన వర్గాలు. వీళ్ళు పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఏం కాదు. వీళ్ళు ఈ జీతంతో వీరు జీవనాధారం సాగిస్తారు. ఈ పదివేల జీతంతో వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏం చదివిస్తారు, ఏం తింటారు? అంటే నిత్యావసర వస్తువులు పెరగట్లేవా? నిత్యావసర వస్తువులు అప్పుడు ఇచ్చిన జీతం పదివేలు ఇప్పుడే ఉన్నాయి.